ఈ పచ్చడిని పల్లీలు నువ్వులు వేసి చేశారంటే పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు, అంత కమ్మగా ఉంటుంది. దీన్ని మనం లంచ్ బాక్స్లోకి కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఏంటి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా చేసుకోవాలనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద కళాయిని పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక పిరికెడు వరకు పల్లీలను వేసుకోవాలి. మనం ఈ పచ్చడిలోకి పల్లీలను ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పల్లీలని నిదానంగా వేగనివ్వాలి. మనం హైలో పెట్టి వేయించుకుంటే ఇవి పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లోపల నుంచి నిదానంగా వేగనివ్వాలి. అలానే ఒక టూ స్పూన్స్ వరకు నువ్వుల్ని కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగి నువ్వులు కొంచెం చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ నువ్వుల్ని పల్లీలని వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు స్టవ్ మీదకి అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి నేను ఘాటు తక్కువ ఉన్న మిరపకాయల్ని తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తున్నాను. అదే ఘాటు ఎక్కువగా ఉంటే చూసి వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని నిదానంగా అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. ఈ పచ్చడిని చాలామంది డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటారు కదా, ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ట్రై చేస్తే ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదా, మనకి పచ్చిమిర్చి అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటాలు ఒక రెండింటిని కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి మనం టమాటాను కూడా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి పూర్తిగా మగ్గనివ్వాలి. మూతను పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. లో ఫ్లేమ్లోకి స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ వరకు మగ్గనిస్తే సరిపోతుంది. ఇంతవరకు నా వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి. వీడియోస్ నచ్చితే ఒక లైక్ అనేది చేయండి. చూసారు కదా, మనకి ఇవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాం. ఈలోపు మిక్సీ జార్లోకి తీసుకున్న పల్లీలు నువ్వుల్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి dosakaya pachadi. ఇక్కడ ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్లోకి మనం ఇప్పుడు దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పెద్ద సైజు దోసకాయను ఒకదాన్ని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి కొన్ని దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇలా పచ్చడిలోకి కొన్ని దోసకాయ ముక్కల్ని గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మనం ఈ దోసకాయ ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు గింజల్ని కూడా ఉంచుకోవాలి. దోసకాయ పచ్చడిలోకి గింజలు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ ముక్కల్లోకి టేస్ట్కు సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక టూ స్పూన్స్, తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత జీలకర్రని వేసుకోవాలి. దీన్ని కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక వెల్లుల్లి రెబ్బని వేస్తున్నాను. నచ్చిన వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి పచ్చడి అనేది చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా పచ్చడి మొత్తాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దోసకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దోసకాయ ముక్కలు మొత్తాన్ని ఈ పచ్చడిలోకి వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ తక్కువగా అనిపిస్తే సాల్ట్ను కూడా కొంచెం వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి పోపును పెట్టుకుందాం. కళాయిలోకి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఇంగువ, అలానే ఎండుమిరపకాయలు వేసి మొత్తాన్ని తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపు మొత్తాన్ని ఈ పచ్చడిలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పల్లీల నువ్వుల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.